Hello friends, welcome back to our channel. ఈ లోకంలో అమ్మను మించిన దైవం ఉండదంటారు. గుడిలో ఉన్న అమ్మవారిపై ఉన్న భక్తి, గౌరవం ఇంట్లో ఉండే తల్లిపై ఉండటం లేదు. నవమాసాలు మోసి కని పెంచిన ఆ అభాగ్యురాలిపై ప్రేమ కాదు కదా, కనీసం కనికరం చూపడం లేదు. రెక్కలు ముక్కలు చేసుకుని కష్టం చేసి అన్నం పెట్టిన చేతులకు పండుటాకుల్లా మారిన స్థితిలో ఆదరణ కరువైపోతోంది. కన్న తల్లి అనే కనీస జ్ఞానం కూడా లేకుండా ఆమెకు వచ్చిన పింఛన్ డబ్బులు లాక్కుని మరీ రోడ్డుపై వదిలేశాడు ఓ కుమారుడు. సమాజంలో నానాటికి మానవ సంబంధాలు దిగజారిపోతున్నాయి. నవమాసాలు మోసి కనిపించిన బిడ్డకు ఆ తల్లి బరువైంది. వృద్ధాప్యంలో కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్న కుమారుడే తల్లిని భారంగా భావించి నిర్దాక్షిణ్యంగా నడిరోడ్డుపై వదిలి వెళ్ళిపోయాడు. ఈ ఘటన వైఎస్ఆర్ జిల్లా వేంపల్లిలో జరిగింది. ఒకరోజు తర్వాత స్థానిక నేతలు చూసి ఆ వృద్ధురాలిని ఆశ్రమానికి తరలించారు. చక్రాయపేట మండలం అగ్రహారానికి చెందిన అనుమక్క ఆదివారం వాలంటీర్ ద్వారా సామాజిక పింఛన్ అందుకుంది. ఆ పింఛన్ మొత్తాన్ని కుమారుడు వెంకటరమణ తీసుకున్నాడు. ఆటోలో వేంపల్లెకు తీసుకువచ్చి స్థానిక మెయిన్ బజార్లో తన తల్లిని వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ రోజంతా ఆమె అక్కడే ఉండిపోయింది. సోమవారం ఈ సమాచారం తెలుసుకున్న వేంపల్లె ఎంపీటీసీ సభ్యుడు కటిక చంద్ర, ముత్తల రమేష్ బాబు ప్రసాద్ ఈ విషయాన్ని స్థానిక రాజీవ్ నగర్ కాలనీలోని మదర్ తెరీసా అనాథ వృద్ధాశ్రమ నిర్వాహకులు వెంకట సుబ్బయ్య దృష్టికి తీసుకువెళ్లి ఆమెను అక్కడకు తరలించారు. కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.